ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ అబ్బాయి నా జాతకం ఎలా ఉంటుంది, నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆర్థిక బలం ఎలా ఉంటుంది, కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటి కారణాలతో నన్ను అడిగాడు. అయితే ఈ అబ్బాయికి స్త్రీ యొక్క ద్వేషము, స్త్రీ యొక్క అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఎన్నంటే ఉన్నాయి. ఇతనితో ఏ స్త్రీ వచ్చినా, ఏ స్త్రీ కలిసినా ఆ స్త్రీ ఇతను చూడంగానే అనారోగ్యం భయపడిపోయేటువంటి తత్వం ఉంది. ఆ స్త్రీకి భయం అనేటువంటిది చూడండి. ఈ అబ్బాయికి ఇక్కడ ఉన్నటువంటి రేఖల ప్రకారము ఆ స్త్రీ అనేటువంటిది మామూలు తెలియకుండానే ఆ అబ్బాయిని చూడంగానే స్త్రీ గజగజ భయపడిపోతుంది. కారణం ఏంటంటే అతని జాతకరీత్యా ఆ స్త్రీ అనేటువంటిది ఏం మామూలు అప్పటిదాకా హుషారుగా ఉన్నప్పటికీ ఈ అబ్బాయిని చూడంగానే భయపడేటువంటి తత్వంతో, అందువల్ల ఏ స్త్రీ కూడా అయితే ముందుకు వచ్చి ఈ అబ్బాయిని వివాహం చేసుకోవడానికి వివాహ ద్వారాలు తెలుసుకోలేకపోవడానికి కారణం ఏంటంటే ఆ స్త్రీ ద్వేషం అనేటువంటిది బాగా నానుకొని పోయింది. ఈ యొక్క స్త్రీ నానుకొని పోయిందంటే ఆ అమ్మాయిలో భయం ఏర్పడింది. భయం ఏర్పడి ఏదో తెలియని అనారోగ్యం ఉన్నట్లుగా భావించి ఆ అమ్మాయి వివాహానికి సంకోచిస్తూ వస్తుంది. అయితే వివాహం అవుతుందా లేదంటే వివాహం అనేటువంటి చాలా కష్టంతో కూడుకొని అంటే వివాహం ఎందుకు చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతో అబ్బాయి ఉన్నాడు. వివాహం చేసుకుని ఉపయోగం ఏంది, ఏమి లాభము అనేటువంటి తత్వంతో ఉన్నాడు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఈ రేఖ కూడా ఈ అబ్బాయి జాతకం ప్రకారము వివాహం అనేటువంటిది కష్టంతో కూడినటువంటి పని. కష్టంతో ఎందుకంటే ఆ స్త్రీ గజగజ వణికిపోతుంది. ఆ రోజు భీష్మాచార్యుల వారు ఏ విధంగా అయితే చూసావు కదా, మామూలుగా వాళ్ళ అన్నదమ్ములకు వివాహం చేయాలంటే ఏ విధంగా వణికిపోయారు, పిల్లల సంతానం కలగాలని ఏ విధంగా భీష్ముని చూసి భయపడ్డారు. అటువంటి పరిస్థితుల్లో ఆ విధమైనటువంటి లక్షణాలు ఈ అబ్బాయిలో పూర్తిగా ఉన్నాయి. ఏ స్త్రీ చూసినా ఈ అబ్బాయిని చూసి భయపడే తత్వం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ యొక్క వివాహ రేఖల ప్రకారము వివాహం కావడానికి మామూలుగా బాగా సాధన చేయాలి, మైండ్ సెట్ని మార్చుకోవాలి. మినిమం ఈ అబ్బాయి కూడా 7 నెలల నుంచి 9 నెలల వరకు సాధన చేయాలి. ఈ ఎప్పుడైతే సాధన చేస్తారో వివాహ రేఖలో ఉన్నటువంటి చూడండి అడ్డరేఖలు ఎన్ని ఉన్నాయో, ఈ అడ్డరేఖలు అనేటువంటివి అమ్మాయి భయపడుతుంది. ఆ అమ్మాయికి తెలియనటువంటి బాధలు భయం ఏర్పడుతుంది. నా బాడీలో అనారోగ్యం బాగలేదనేటువంటి ఈ అబ్బాయిని చూసి తప్పించుకొని పోయేటువంటి లక్షణాలు ఈ అబ్బాయిలో ఉన్నాయి. కాబట్టి ఈ లక్షణాలు ఉన్నటువంటి ఈ జాతకుడికి ఏ స్త్రీ అయినా చూడంగానే భయపడి వివాహానికి నిరాకరిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ అబ్బాయి కూడా నాకు వివాహం ఎప్పుడు ఏర్పడుతుంది అన్నాడు. ఎవరికైనా వివాహం కలగాలంటే ఆ వివాహ రేఖలు అనేటువంటివి బలంగా ఉండాలి. ఎప్పుడైతే వివాహ రేఖలు బలంగా ఉంటాయో ఆ బలం ఉన్నప్పుడు ఒక 2-3 నెలల్లో వివాహం అవుతుంది. కానీ వివాహ రేఖలు బలంగా లేవు కాబట్టి సాధన చేయాల్సిందే. ఎప్పుడైతే సాధన చేస్తారో ఆ సాధన ప్రకారము సంవత్సరమైనా ఓపిక పట్టక తప్పదు. సంవత్సరమైనా ఓపిక పడితే ఇక్కడ ఉన్నటువంటి రేఖలు ఇక్కడ ఉన్నటువంటి చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ రేఖ అనేటువంటిది మార్పు రావాలి, ఈ చక్కంగా ఉండాలి. మామూలుగా ఎవరికైనా వివాహ రేఖ అనేది బెండు రాకూడదు. బెండు వస్తే అతను చూడంగానే స్త్రీ అనారోగ్యంతో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆ అమ్మాయికి అనారోగ్యం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి
ఏంది అమ్మాయికి అనారోగ్యం ఉంటుందా?
బాడీలో అమ్మాయి నీరసించిపోతుంది.
అమ్మాయి ఎందుకు నీరసించిపోతుంది?
ఈ జాతకం ప్రకారము ఈ రేఖ అనేటువంటిది ఈ చూడంగానే వాళ్ళు పెద్ద పులిని చూసినట్లుగా భావిస్తారు ఆ స్త్రీ మనసులో. ఆ స్త్రీ చూడంగానే పెద్ద పులి వచ్చిందిరా అని చెప్పేసి గజగజ వణికినట్టుగా స్త్రీ భయపడిపోతుంది. అటువంటి జాతకుడైనటువంటి ఇతనికి సాధన చేసి వ్యక్తి మంచివాడైనప్పటికీ ఆ రేఖల ఆ జాతక బలం ప్రకారము ఆ రేఖల ప్రకారము అతన్ని చూసి అమ్మాయి తప్పించుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అమ్మాయి అబ్బాయి అంటే నాకు భయము, నేను చేసుకోను, అబ్బాయి అంటే భయం అనే అసలు ఏం సమాధానం చెప్పలేని పరిస్థితిలో వెళ్ళిపోతుంది. తెలియని బాధ, తెలియని ఏదో అనారోగ్యంతో ఉన్నట్లుగా భావిస్తూ ఫీల్ అయ్యి వెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే అటువంటి జాతకాలకు ఇక్కడ ఉన్నటువంటి వివాహరేఖలు అనేటువంటి వివాహరేఖ అనేటువంటిది చూడండి, ఈ వివాహరేఖలో చిక్కులు అనేవి రాకూడదు, అడ్డుగీతలు అనేవి రాకూడదు, కిందికి వంగకూడదు. కిందికి వంగితే ఆ స్త్రీకి అనారోగ్యం. కింది రేఖలు ఉన్నాయి, పై రేఖలు ఉన్నాయి అంటే డబల్ మనస్తత్వం ఉంటుంది. ఆ స్త్రీకి డబల్ మనస్తత్వం ఉంది. చేసుకుందామా వద్దా, చేసుకుందామా వద్దా, ఈ అనారోగ్యం అనేటువంటి పరిస్థితులు అమ్మాయికి వెన్నంటే ఉంటాయి. ఓహో తెలియని బాధలు అనేటువంటి అమ్మాయి ఈ అబ్బాయిని చూడంగానే ఆ అబ్బాయిలో కలుగుతున్నందువల్ల ఆ అమ్మాయికి తెలియదు కదా ఈ జాతక రీత్యా వివాహరీత్యా వివాహరేఖల అమ్మాయికి ఎలా ఉన్నా ఆ అమ్మాయి జాతకం ఏ విధంగా మంచిదైనప్పటికీ ఈ అబ్బాయిని చూడంగానే అనారోగ్యంతో ఉన్నట్లుగా ఆ లక్షణాలు వెంటనే శరీరంలోకి వస్తున్నాయి. కారణం ఏంది? ఈ గ్రహాలు అనేటువంటివి ఇక్కడ ఉన్నటువంటి రేఖలు అనేటువంటివి ఆ విధమైనటువంటి మనస్తత్వం. కానీ చిన్నపిల్లల మనస్తత్వం అనేది అతనిలో ఉందనే విషయం అతనికి వాళ్ళకి తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఇక్కడ వివాహ రేఖలు దోషాలు ఉన్నాయి, వివాహ రేఖలో లోపాలు ఉన్నాయి, వివాహ రేఖలో అడ్డంకులు ఉన్నాయి. ఎప్పుడైతే వివాహ రేఖలో అడ్డంకులు ఉంటాయో వివాహానికి సాధన చేయాల్సిందే. సాధన చేయకపోతే వివాహం కావడం చాలా కష్టం. కాబట్టి మొదటి నుంచి చిన్నప్పటి నుండి నిర్లక్ష్య ధోరణి ఉండడం వల్ల ఈ వివాహానికి విముఖత చూపినందువల్ల వివాహ రేఖలు అడ్డురేఖలు ఏర్పడ్డాయి. ఎప్పుడైతే వివాహ రేఖలు అడ్డురేఖలు ఏర్పడ్డాయో విరక్తి జీవితంలో అతనికి విరక్తి అనేది వచ్చింది. వివాహం ఎందుకు చేసుకోవాలి, ఏమి సాధించాలి అనేటువంటి ఆలోచన మనసులో ఎప్పుడైతే వస్తుందో ఈ అడ్డరేఖలు వస్తాయి. ఈ అడ్డరేఖలు ఎప్పుడైతే వస్తాయో కిందికి దిగి పైకి పోయే రేఖల వల్ల ఆ స్త్రీకి ఖచ్చితంగా వివాహానికి చేసుకోవాలనే స్త్రీ తెలియని బాధతో, తెలియని అనారోగ్యంలో మనసులో కలుగుతుంది. ఏదో తెలియని బాధతో ఆ అమ్మాయి విముక్తి చూపించి నాకు ఇప్పుడు పెళ్ళొద్దు, ఇప్పుడు నేను చేసుకోను అంటే నేను వద్దు అని చెప్పకుండా ఇప్పుడు నేను చేసుకోను అని తెలియని భావంతో ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉందో చూడండి, ఇక్కడ కూడా వివాహ రేఖలు అనేవి ఉంటాయి. ఇక్కడ ఉన్న వివాహ రేఖలు అనేటువంటివి స్పష్టంగా లేవు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వివాహ రేఖ స్పష్టత లేకపోయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి రేఖ కానీ ఇది భార్యాభర్తల రేఖ. ఈ భార్యాభర్తల రేఖలో కూడా కటింగ్ వచ్చింది. ఈ కటింగ్ రేఖల వల్ల కూడా విముఖత ఏర్పడింది. ఈ అబ్బాయికి వివాహానికి అంటే బాగా ఎక్కువ సమయం, ఎక్కువ సంవత్సరాల పాటు విముఖత స్త్రీ మీద ద్వేషం పెంచుకోవడం, వివాహం దేనికి, నాకే స్థిరత్వం లేదు, నాకే భవిష్యత్తు లేనప్పుడు ఇంకొక స్త్రీ దేనికి అనేటువంటి భావన రేఖలు ఇవన్నీ ఈ కత్తిలో. ఆ ఆలోచన రప్పించినప్పుడు మళ్ళీ సానుకూలంగా మనం వివాహం కావాలన్నప్పుడు ఖచ్చితంగా 7 నెలల నుంచి సంవత్సరం పాటు సాధన చేస్తే కానీ ఆ రేఖల్లో మార్పు రావు. ఈ అబ్బాయి ఏ అబ్బాయి అయినా ఎవరైనా గోవుకి మేత తినిపించడం, ఈ చేతులకి నువ్వుల నూనె పోసి సూర్యుడికి చూపించుకోవడం, నవగ్రహాల చుట్టూ తిరగడం, ఈ 3 పనులు చేస్తే వివాహానికి మార్గాలు సుగమాలు అవుతాయి. కాబట్టి ఇప్పటికిప్పుడు నీకు పని అవుతుందా కాదంటే కాదు, 7 నెలల పాటు సాధన చేయాల్సిందే. ఎందుకంటే మనసులో నువ్వే నాకు వద్దు అనుకున్నప్పుడు, ఎందుకు అనుకున్నప్పుడు ఆ విధమైన అడ్డురేఖలు ఏర్పడతాయి. ఎప్పుడైతే అడ్డురేఖలు ఏర్పడతాయో వచ్చే స్త్రీ కూడా నిన్ను చూసి భయపడుతుంది, ఆ వివాహానికి విముఖత చూపుతుంది, తెలియని బాధ అమ్మాయిలు ఏర్పడుతుంది నిన్ను చూడంగానే. అటువంటి రేఖలు నీ చేతిలో ఉన్నాయి కాబట్టి, వివాహానికి విముక్తి చూపే రేఖలు ఉన్నాయి కాబట్టి నువ్వు సాధన చెయ్యి. ఖచ్చితంగా 7 నెలల నుంచి సంవత్సరం లోపల సాధన చేస్తే ఖచ్చితంగా వివాహం అవుతుంది తెలియజేస్తూ, నచ్చితే ఈ లైక్ చేస్తే, నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి. మీ డౌట్ ఏదైనా ఉందో చెప్పు.
మా డౌటా? మా డౌట్, మేము జాబ్ చేయగలమా, వ్యాపారం చేయగలమా, ఎలా డబ్బులు సంపాదిస్తాం అనేది నా డౌట్.
మా ఈ రేఖల ప్రకారం నాలుగైదు రకాలుగా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనేటువంటి ఆలోచనలు రేఖలు చాలా ఉన్నాయి. అనేక రకాల చేయాలి అనేది కాకుండా స్థిరమైనటువంటి ఆలోచన ఒకటి మాత్రం పెట్టుకోవాలి. ఎందుకంటే బుద్ధి బలం అనేటువంటిది, బుద్ధి రేఖ అనేటువంటిది బలంగా ఉంది. ఈ బుద్ధి రేఖ అనేటువంటిది ఎప్పుడు ఉందంటే ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ రేఖ అనేది పొడుగ్గా ఉంటే ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైనప్పుడు ఏదైనా ఒక వ్యక్తిని నీ దగ్గర పెట్టుకొని ఆ అబ్బాయి ద్వారా పనులు చేయించుకోవాలి. నీకై నువ్వు చేసినప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్తో కొంచెం ఇబ్బంది వచ్చే సూచనలు ఉన్నాయి. ఏ వ్యాపారమైనా ఏదైనా నీవు మామూలుగా కర్తగా కర్మగా ఉండి మొత్తం అతను ఏదో ఎవరో ఒకరు శిష్యుని ద్వారా వ్యాపారం చేయాలనుకుంటే చేసుకొని నువ్వు జాగ్రత్తగా కనిపెట్టుకుండాలి. ఎందుకంటే నీ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆ వ్యాపారాన్ని సక్సెస్ కానికుండా మధ్యలో నిర్లక్ష్య ధోరణితో వదిలే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ నిర్లక్ష్య ధోరణి, ఎందుకంటే ఈ బుద్ధిరేఖ అనేటువంటిది చాలా పొడుగ్గా ఉంది. చాలా పొడుగ్గా ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, అంతా నాకే తెలుసు, అన్నీ నేనే అన్నిటికీ నేనే, అన్నిటికీ మూలం నేనే అనేటువంటి భావమైనటువంటి బుద్ధిరేఖ వల్ల, ఆ ఆలోచనల వల్ల అప్పుడు ఏం చేయాలి? ఒక్కోసారి అనారోగ్య నీరసం రాగానే, ఆరోగ్య సమస్యలు రాగానే డల్ అయిపోయి దాని ఏ వ్యాపారాన్నైనా మధ్యలో వదిలిపోయే ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మధ్యవర్తులు నేను నమ్మకంగా పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. మధ్యవర్తులు అంటే పరాయి వాళ్ళు కాకుండా సొంత వాళ్ళని దగ్గర పెట్టుకొని పని చేయించుకుంటుంటే లాభం పొందగలవు. అటువంటి పరిస్థితులు, అటువంటి రేఖలు నీ చేతిలో ఉన్నాయి కాబట్టి నువ్వు సాధన చేసేటప్పుడు నువ్వు ఏదైనా శిష్యుని, మంచి వ్యక్తిని, నీ జాతక బలం బాగుండే వ్యక్తిని చూసుకొని జాగ్రత్తగా నువ్వు దగ్గర నుండి చేయించుకో. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది, ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అనారోగ్య రంగాన దాన్ని వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతావు కాబట్టి చూసుకునే దానికి ఒక వ్యక్తి కావాలి కాబట్టి ఆ వ్యక్తిని కనిపెట్టుకునేటట్టు చేస్తే ఖచ్చితంగా నీ చేసేటువంటి పని డౌన్ కాకుండా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇంకా ఏమన్నా డౌట్ ఉన్నాయా?
మనకి జాబ్ అనేది సక్సెస్ అవుతుందా? మనకి జాబ్ వచ్చే రేఖలు ఏమైనా ఉన్నాయా?
ఈ యొక్క బుద్ధిరేఖే, ఈ బుద్ధిరేఖే మీకు మామూలుగా మీకు ఉద్యోగానికి, వ్యాపారానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ మానవత్వం అనేటువంటి ఈ యొక్క ఆత్మరేఖ అనేటువంటిది, ఈ యొక్క ధనరేఖ అనేటువంటిది కష్టపడి పైకొచ్చే వాళ్ళకి అనేక కష్టాలు, అనేక సమస్యలు ఓర్చుకున్న తర్వాత సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఈ రేఖ అనేటువంటిది ఎక్కువగా మామూలుగా సేవాగుణం కలది. సేవాగుణం కలదంటే ఖచ్చితంగా ఉద్యోగ రేఖ. ఈ ఉద్యోగ రేఖ సేవాగుణం అంటేనే ఉద్యోగం చేయడం. ఈ ఉద్యోగం చేసేటప్పుడు జాగ్రత్తగా అనేక రేఖలు ఉన్నాయి కాబట్టి అనేక ఉద్యోగాలు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనేది కాకుండా ఒక స్థిరత్వంతో కూడిన ఉద్యోగము, స్థిరత్వంతో కూడినటువంటి పని ఏదైతే మనం నమ్ముకుంటున్నామో దాంట్లో ఆదాయం లేదని వదిలిపెట్టకుండా ఆదాయం వచ్చేదాన్ని రూపాయి రూపాయి పోగు చేసుకుని సక్సెస్ కావాలి. ఎక్కువగా యజమానుల ద్వారా వీళ్ళు లాభపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సేవాగుణం ద్వారా లాభపడే రేఖలు ఉన్నాయి కాబట్టి ఆ రేఖల ఆధారంగా మీరు సేవకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ ఆత్మరేఖ, ఈ యొక్క ధనరేఖ అనేటువంటిది ఎవరికైతే ఈ ఆయుష్ రేఖ నుంచి వచ్చిందో ఆల్రెడీ ఒక గండం గడిచిపోయింది. మీకు అనారోగ్యానికి సంబంధించిన ఒక గండం పాయి జీలింది చూడండి. ఈ యొక్క ఎప్పుడైతే పాయి జీలింది, ఈ అనారోగ్య రేఖలు అనేటువంటివి ఇవన్నీ ఈ రేఖ పాయి ఇక్కడ చూడండి, ఈ పాయి జీలింది కాబట్టి పాయి జీలింది, మధ్యలో ఇంకొక రేఖ వచ్చి కలిసింది, ఈ రేఖ నుంచి ఒక రేఖ వచ్చింది. ఈ అనారోగ్య కారణంగా చేస్తున్న పనిలో విరామం వచ్చింది, చేస్తున్న సేవలో విరామం వచ్చింది, చేస్తున్న సేవకులు యజమానులకు దూరం అయ్యావు కాబట్టి మళ్ళీ రేఖ పాయి వచ్చి చేరింది. కాబట్టి మీరు ఖచ్చితంగా సేవా గుణంలో, సేవాతత్వంలో, సేవ యజమానుల ద్వారా లాభపడే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా నమ్మి చేస్తే విజయం సాధించగలరు. ఇంకా
అంటే మనం జాబ్ పరంగా వెళ్తే సక్సెస్ వస్తుందా, బిజినెస్ చేస్తే సక్సెస్ వస్తుందా?
ఇప్పుడున్న ప్రకారము ఈ యొక్క ధనరేఖ నుంచి ఆత్మరేఖ వస్తుంది. నువ్వు బిజినెస్ చేయాలంటే ఒక స్త్రీని, ఒక కుటుంబ సభ్యుల్ని వెంట అంటిపెట్టుకొని చేయాలి, నీకై నువ్వు చేయకూడదు. ఎందుకంటే ఈ సేవా గుణంతో ఉన్న పని నీకు ఉంది కాబట్టి నువ్వు సేవ చేయడం వరకే పరిమితం కావాలి. పెట్టుబడి పెట్టినప్పటికీ నువ్వు సేవ చేయాలి. నీ సొంత వ్యాపారం అయినప్పటికీ నువ్వు సొంత అనుచరులను ఉపయోగించుకుంటే నువ్వు వ్యాపారంలో సక్సెస్ కాగలవు. ఎందుకంటే నీకు సేవా గుణంతో కూడిన రేఖ బలంగా ఉంది, సేవాతత్వంతో కూడిన రేఖ బలంగా ఉంది. కాబట్టి సొంత వాళ్ళను కానీ నీ యొక్క బినామీలు కానీ అంటే ఏ విధంగా జీతానికి నువ్వు ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా వ్యాపారం చేసుకునే రేఖ ఉంది కాబట్టి, అంటే ఎక్కువగా దాంపత్యము, కుటుంబ సభ్యులు ఏంది కుటుంబానికి సంబంధించి ఈ రేఖ వచ్చి ఇక్కడ చిన్న ఒక పాయి వచ్చి ఈ రేఖ నుంచి ఒక పాయి వచ్చి ఈ రేఖను కలిసింది. ఈ కలిసిందంటే ధనరేఖ నుంచి ఆత్మరేఖను కలిసిందంటే ఆత్మ బంధువులు, ఆత్మీయులు, వాళ్ళ ద్వారా నీకు వ్యాపారం సక్సెస్ అయ్యే సూచనలు ఉన్నాయి. నువ్వు మాత్రం సేవా గుణాన్ని మాత్రం మర్చిపోకూడదు. సేవకుడుగానే నీ జీవితం ప్రస్తుతం ఉన్న రేఖల ప్రకారము సేవ దాదాపుగా 35 సంవత్సరాల వరకు సేవాగుణం అనేటువంటిది మర్చిపోకుండా సేవాగుణం సేవలు చేస్తూనే, అంటే ఉద్యోగం చేస్తూనే నువ్వు వ్యాపారాన్ని సక్సెస్ చేసుకొని ఒక లైన్కి వచ్చిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత ఆ పగ్గాలు నువ్వు చేతిలో తీసుకున్నా సక్సెస్ కావాలి. ఇంకా
ఇంకేం లేదు డౌట్స్.
ఓకే, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి.